నమస్తే. ఈరోజు బర్నింగ్ పాయింట్ ఏంటంటే, బూతు పత్రిక చెప్పింది నమ్మాలి. బూతు పత్రికలో ఖండన వేస్తూ మేం చెప్పిందే నిజమని నమ్మించే ప్రయత్నం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు ఒక బూతు పత్రికలో ఏమొచ్చిందంటే, వాచ్ తూచ్ అనే క్యాప్షన్ తో ఒక వార్త వచ్చింది. ఆ వార్త సారాంశం ఏమిటంటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఐఏఎస్ అధికారి ధర్మారెడ్డి కలిసి ఓ వివాహానికి హాజరయ్యి ఓ జడ్జికి ఒక వజ్రాలతో పొదిగిన వాచ్ ఇవ్వబోతే ఆయన రిజెక్ట్ చేశాడు అనేది ఈయన సారాంశం. గతంలో ఇదే విషయాన్ని ప్రసారం చేశారు, ఇదే విషయాన్ని పెట్టారు, ఇదే విషయాన్ని ఒక బూతు పత్రికలో వేశారు. ఆ బూతు పత్రికలో వేసిన దాన్ని ఇమీడియట్ గా ఆయన ఖండించలేదంట. హ్యాపీగా ఒక ప్రెస్ నోట్ పంపించాయంట. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మాట్లాడే మనస్తత్వం కాదు, వివాదాలకు పోయేవాడు కాదు. వివాద రహితుణ్ణి వివాదాస్పదంగా తీసుకొచ్చేందుకు ఈ బూతు పత్రిక ప్రయత్నం చేస్తుందని మనం చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే, ఈ బూతు పత్రిక అనేక స్టింగ్ ఆపరేషన్ చేస్తుంది. ప్రత్యర్థుల మీద అవాకులు చవాకులు పేలుతూ ఉంటాయి. కానీ ఆ ఖండనలో కూడా తప్పు పట్టిందంటే ఇది జర్నలిజం నైతిక విలువలకి త్రిలోదకాలు ఇవ్వడమే. ఎవరైనా ఒక జర్నలిస్ట్ ఒక వార్త రాస్తే దాన్ని ఖండిస్తే ఖచ్చితంగా మనం ఖండన వేయాల్సిందే. ఖండన వేసి మళ్ళా మేం చెప్పిందే నిజము, వాళ్ళు ఆలస్యంగా సమాధానం చెప్పారు కాబట్టి మేం చెప్పిందే నిజమని నమ్మించే ప్రయత్నం మాత్రం చేయకూడదు. ఈ ధోరణి యాడ్ నుంచి వచ్చిందంటే, ఈ బూతు పత్రిక స్టార్ట్ అయినప్పటి నుంచే ఈ బూతు పత్రికలో ఇలాంటి వార్తలు వస్తూ ఉంటాయి. దీనికి బూతు పత్రిక అనే పేరు ఎందుకు పెట్టాను తెలుసా? బూతు పత్రిక ఫస్ట్ అప్పుడు గవర్నర్ ఎన్డి తివారీ బెడ్రూమ్ లో జరిగిన విషయాన్ని బూతు పత్రిక ఫోటోలు తీసి ఆ ఛానల్ని పబ్లిసిటీ చేసుకొని తద్వారా లబ్ధి పొందింది. వ్యాపారం కాల ప్రజెంట్ వ్యాపారంలో ట్రై చేశారు, కొంతమేరకు చర్చలు జరిగాయి. అయితే వ్యాపారం కాకపోవడంతో ఆనాటి గవర్నర్ ఎన్డి తివారీ బెడ్రూమ్ లో జరిగే విషయాలు ఫోటోలు తీయించి, అంటే మనోడి పని అదే, బెడ్రూమ్ లో పంపించడం, ఫోటోలు తీయడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, ఇదన్నమాట ఈ బూతు పత్రిక చేసే వ్యవహారం. ఈ బూతు పత్రిక మళ్ళా ఇప్పుడు వివాదాలకు దూరంగా ఉండే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద ఒక అసత్యమైన కథనాన్ని రాసింది. ఆ అసత్య కథనాన్ని వేమిరెడ్డి ఖండిస్తే ఆయన ఆలస్యంగా ఖండించారు కాబట్టి మేము చెప్పింది అక్షర సత్యం అంటుంది, అక్షర అబద్ధం అన్నమాట. ఈ బూతు పత్రికను చదివేవాళ్ళు ఇలాంటి బూతులు వినాలి తప్ప ఇంకేం చేయలేం. ఇట్లాంటి జర్నలిజాన్ని మనం చూడలేం. కాబట్టి బూతు పత్రికపై అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది నెక్స్ట్ బర్నింగ్ పాయింట్ లో మళ్ళీ కలుద్దాం.